హాయ్ అండి. కుట్టేసిన బ్లౌజ్‌కి పైపింగ్ ఎలా కుట్టాలో చెప్తాను. అంటే కుట్టేసిన నెక్‌కి ఏ నెక్ అయినా సరే, ఆ మోడల్ ఏ నెక్ అయినా సరే క్రాస్ ఉన్న క్లాత్‌ని తీసుకోవాలి. స్ట్రెయిట్‌గా ఉన్న క్లాత్ అనేది అస్సలు పనికిరాదు. నడుముకు వేయాలన్నా, హ్యాండ్‌కి వేయాలన్నా స్ట్రెయిట్‌గా ఉన్నదైతే సరిపోతుంది, కానీ నెక్‌కి మాత్రం క్రాస్ ఉన్న క్లాత్‌ని తీసుకోవాలి. మొత్తం కూడా అన్ని పీసులు కూడా మీకు ఎంత నెక్ వెడల్పు పొడుగు ఉందో దాన్ని బట్టి అన్ని పీసులు కూడా జాయింట్లు వేసేసుకోండి. మనకి నెక్ ఎంత రౌండ్గా ఉందో అంత పొడుగు పీస్ అయితే ఉండదు. మీరు ఎన్ని మీటర్లు తీసుకున్నా కూడా అలా కూడా చేయకూడదు, క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. అందుకని నేను చూపించినట్టు ఇంత పొడుగైతే సరిపోతుంది. అన్నీ కూడా ఒక పీస్లో నా క్రాసు ఇంకో పీస్లో నా క్రాసుని ఆపోజిట్లో పెట్టుకుని నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక పీస్లో నా క్రాసు ఇంకో పీస్లో నా క్రాసుని ఇలా పెట్టేసుకుని నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఈ నెంబర్ అయితే చాలా పర్ఫెక్ట్గా మనకి నార్మల్ పాదంతోనే పైపింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా 12వ నెంబర్ తీసుకుని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోండి. రెండో సైడ్ ఫోల్డింగ్ చేయాలి థ్రెడ్ లేకుండా. అందుకనే మీరు 1.25 1.5 ఇంచు వెడల్పుతో అయితే క్లాత్ తీసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే చూడండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వన్ సైడ్ అనమాట, వన్ సైడ్ ఫోల్డింగ్ చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు ఫ్రంట్ నెక్ కావాలి, బ్యాక్ నెక్ కావాలి, డ్రాప్ కూడా కావాలి, అన్నీ కావాలి. అందుకని చెప్పేసి నేను ఇలాగ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను. ఇలా వన్ సైడ్ నేను చూపించినట్టు నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. రెండో సైడు నార్మల్ ఫోల్డింగ్ చేయండి, థ్రెడ్ ఏం అవసరం లేదు. ఈ సైడ్ పెట్టాం కదా, ఇంకో సైడ్ అవసరం లేదు. ఇలాగే ఇంకొక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటే మనకి పైపింగ్ అనేది క్లాత్ రెడీ అయిపోయింది, పైపింగ్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ కుట్టేసిన నెక్ దగ్గర పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మీరు ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కైనా మీ పాత బ్లౌజ్లకైనా ఈజీగా మీరు స్టిచ్చింగ్ చేసేయచ్చు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
పొడుగు ఎక్కువే తీసుకోండి, కొంచెం తక్కువైతే ప్రాబ్లం కానీ ఎక్కువైనా ప్రాబ్లం ఏం లేదు. తక్కువైతే మళ్ళీ వెనక్కి వెళ్ళి జాయింట్లు వేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగోదన్నమాట. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇంకొక సైడ్ ఇలాగా కొంచెం క్లాత్లు ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కట్ చేసేసేయండి, కొంచెం ఫినిషింగ్ నీట్గా రావడానికి. ఇలా ఫోల్డింగ్ చేశాను కదా, కొంచెం క్లాత్ అనేది బయటకు వస్తుంది అనమాట ఎక్కువ. ఇలా నీట్గా కట్ చేసాను. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇలాగా కట్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. స్లోగా కట్ చేసుకోండి, లేదంటే థ్రెడ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. ఇలా అన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, దీని మీద పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి మన బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇప్పుడు చూడండి ఎలా కుడతానో. స్టార్టింగ్లో లైట్గా ఫోల్డింగ్ చేయండి, బయట కనిపించకుండా ఫోల్డింగ్ చేయండి. బయటకు అనేది ఖర్చు కనిపించకూడదు అనమాట. చూపిస్తాను చూడండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా డైరెక్ట్గా ఇచ్చేస్తే పోగుల కింద వచ్చేస్తుంది అనమాట. అందుకు ఇలాగ క్రాస్గా ఫోల్డింగ్ చేసేస్తున్నాను లోపలికి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. వెనకాల డ్రాప్ అండి, సాగదీయకండి. సాగదీస్తే డ్రాప్ షేప్ అనేది మిస్ అయిపోతుంది అనమాట. సాగదీయకుండా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ థ్రెడ్ అనేది బయటకు కనిపించాలి, లోపలికి పెట్టేసి కుట్టితే మనకి రాదు లుక్. ఆల్రెడీ నేను కుట్టేశాను ఈ బ్లౌజ్ని. ఇలా మంచి షేప్ వచ్చి ఇలా చూసుకుని మీకు ఎలా కుట్టాలి అనే పద్ధతి తెలిస్తే చాలండి, కుట్టే విధానం తెలిస్తే చాలు. ఇంకా ఫినిషింగ్ అవన్నీ మీ హ్యాండ్లోనే ఉంటుంది. టిప్స్ ఉంటాయి, అదొకటే షేర్ చేస్తాను. ఇంకా మీరు ప్రాక్టీస్ చేస్తారో, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తారో, లేదంటే మీ పాత బ్లౌజుల మీద కుడతారా అనేది ఇంకా మీ దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది అనమాట. థ్రెడ్ బయటకు వచ్చేలాగా సింగిల్ పాదంతో కుట్టుకుంటారా అనేది పూర్తిగా మీ ఇష్టము. మీకు ఇలాగ మామూలు పాదంతో రావట్లేదంటే సింగిల్ పాదం. సింగిల్ పాదం టైం వేస్ట్ అవుతుందండి, అన్నిటికీ అవసరం లేదు. ఓన్లీ వర్క్ బ్లౌజులకు వస్తేనే ఆ పూసలు కట్ అవ్వకుండా ఉండటానికి సింగిల్ పాదం వాడతాము. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అన్నీ కూడా ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇలా చక్కగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మనకి లీఫ్ షేప్ అండి. ఇక్కడ మనం కట్ ఇవ్వాలి అనుకుంటే, అంటే కట్ అంటే కొంచెం షేప్ రావాలి అనుకుంటే నేను చూపించినట్టు ఇక్కడ ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని తర్వాత ఇటువైపుకి ఇలా వచ్చేసి ఇంగో ఇలా రావాలన్నమాట షేప్ అనేది. మనకి ఎలాగైతే కర్వ్ షేప్ ఇస్తామో కట్ వర్క్కి ఎలాగిస్తామో అలాగనమాట. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపితే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది ఆ లుక్ అనేది అక్కడ. ఎందుకంటే పైపింగ్ ఆల్రెడీ కుట్టేసిన నెక్ కదా వేసేది. సో ఆ టిప్పు ఫాలో అవ్వండి. ఇలాగ చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ మనకి థ్రెడ్ ఆల్రెడీ వెనకాల కుట్టేసాం, దానిపైనుంచి ఎక్కించేసుకుంటూ వస్తున్నాను. ఇలా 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 పైన కుట్టేసుకుంటూ వస్తున్నాను అనమాట, పైకి కనిపించకుండా లోపల. మళ్ళీ ఇప్పుడు అది విప్పాలంటే కష్టము, రఫ్ ఇచ్చేసాను 5-6 సార్లు. ఇక సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇక్కడ కూడా కొంచెం క్లాత్ని ఎక్కువ పెట్టుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది. రెండో సైడ్ మళ్ళీ హెమ్మింగ్ అవి ఏం పెట్టుకోవద్దు, పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో లుక్ అనేది. సో నేను చెప్పినట్టు ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇదిగోండి కుట్టు అనేది పక్క నుంచి వేసేస్తున్నాను. ఇంకా ఇలా కుట్టు అనేది పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇది లీఫ్ షేప్ వస్తుంది అనమాట ఇక్కడ. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇటువైపు తిప్పేసేయండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ కుట్టేసిన నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో చూసారు కదా వీడియోలో. సో వెనకాల కూడా డ్రాప్ దగ్గర కూడా చక్కగా వచ్చేసింది ఇలాగా. ఇక్కడ మనం థ్రెడ్స్ పెట్టుకుంటాం అనమాట. అంతేనండి. మీరు కూడా మీ బ్లౌజుల మీద ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.